అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన పయ్యావుల కేశవ్కు మంత్రి పదవి ఖరారైనట్లుగా తెలుస్తోంది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన కురవ సామాజిక వర్గానికి చెందిన సవితకు మంత్రి పదవి దక్కుతున్నట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. అలాగే రెడ్డి సామాజిక వర్గం నుండి చూసుకుంటే రాష్ట్రంలోని అతి చిన్న వయసులో పుట్టపర్తి నియోజకవర్గం నుంచి తొలి మహిళా ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీకి నియమితులైన పల్లె సింధూరారెడ్డి పేరు కూడా తెరపైకి వచ్చింది. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి అందిస్తారు.
కూటమి ఘన విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం అయితే నెలకొంది. అలాగే ఈ నెల 12వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో అందరి దృష్టి ఒక వైపే మళ్ళీందని చెప్పవచ్చు. అదే ముఖ్యంగా మంత్రివర్గంలో ఎవరెవరికి చోటు కలుగుతుంది అనే ఆసక్తి రేపుతుంది. అలాగే మొత్తంగా 164 స్థానాల్లో ఘన విజయం సాధించిన కూటమికి మంత్రివర్గ విస్తరణపై కూడా కొంచెం గట్టి పోటీనే నెలకొంది. ప్రతి ఒకరికి అంటే మంత్రి పదవి అలరించాలనేది ఒక కోరికగా ఉంటుంది. కాకపోతే 164 మందిలో ఎవరికి మంత్రి పదవి దక్కుతుంది అనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా 14 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. 14 మంది ఎమ్మెల్యేల్లో ఎవరికి మంత్రి పదవి దక్కుతుందనేది చూసుకుంటే అనంతపురం జిల్లా ఉరవకొండ నుంచి విజయం సాధించిన పయ్యావుల కేశవ్కు మంత్రివర్గంలో చోటు ఖరారైనట్లు సమాచారం. అలాగే సత్యసాయి జిల్లా నుంచి చూసుకుంటే కురవ సామాజిక వర్గానికి చెందిన సవిత కూడా మంత్రివర్గం దక్కుతాదంటూ ఒక అయితే వినిపిస్తుంది. అలాగే ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం వైపు చూసుకుంటే పుట్టపర్తి నుంచి మొట్టమొదటిసారిగా విజయం సాధించి అతి పిన్న వయస్కురాలుగా రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలో అతి చిన్న వయస్కురాలుగా పల్లె సింధూరారెడ్డి అయితే ఒక రికార్డు నెలకొల్పింది. పల్లె సింధూరారెడ్డి కూడా మంత్రివర్గంలో ఈసారి ఖచ్చితంగా చోటు అయితే ఉంటుందనేది ఒక మాట అయితే వినిపిస్తుంది. అలాగే పల్లె సింధూరారెడ్డి విద్యార్హతలు చూసుకుంటే ఆమె కూడా మొత్తం మీద రాష్ట్రంలో ఎవరూ లేనంత విద్య, అంటే ఆమెకి ఎంటెక్లో గోల్డ్ మెడల్ సాధించిన పల్లె సింధూరారెడ్డి విద్యావంతురాలుగా అయితే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటే ముందు చెప్పిన విధంగా యువతకు ప్రాధాన్యత ఇస్తాననే ధోరణిలో చూసుకున్నా కానీ పల్లె సింధూరారెడ్డికి ఖచ్చితంగా మంత్రి పదవి దక్కే అవకాశాలు ఉన్నాయి. అలాగే పల్లె సింధూరారెడ్డి మామ అయిన పల్లె రఘునాథ్ రెడ్డి అపర చాణక్యుడు, రాజకీయ మేధావి అయిన పల్లె రఘునాథ్ రెడ్డి అండదండలతో పల్లె రఘునాథ్ రెడ్డి వారసురాలుగా పల్లె సింధూరారెడ్డి సార్ రాజకీయ ప్రస్థానం ప్రారంభించి మొట్టమొదటి దశలోనే అంటే విజయం సాధించి అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు. ఇలా చూసుకుంటే ఖచ్చితంగా పల్లె సింధూరారెడ్డికి మంత్రి పదవి దక్కే అవకాశాలు ఉన్నాయి. అలాగే పల్లె సింధూరారెడ్డి రాజకీయ ప్రస్థానం గురించి ఒకసారి మనం చూస్తే పల్లె సింధూరారెడ్డి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు పల్లె సింధూరారెడ్డి. పల్లె రఘునాథ్ రెడ్డి అంటే రాష్ట్రంలో తెలియని వారైతే ఎవరు ఉన్నారు. మాజీ మంత్రిగా ఆయన అదే మంచి విద్యావంతుడిగా పల్లె రఘునాథ్ రెడ్డికి గుర్తింపు ఉంది. అలాగే మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి వారసురాలుగా మొట్టమొదటిసారి పల్లె సింధూరారెడ్డి ఈసారి పుట్టపర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన పుట్టపర్తి నుంచి ఈసారి విజయం సాధించిన పల్లె సింధూరారెడ్డికి మంత్రి పదవిలో ఖచ్చితంగా చోటు దక్కుతుందని అయితే ఒక వినికిడి వినిపిస్తోంది. అలాగే వారు కూడా అలాగే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారిని కలిసి తనకు శుభాకాంక్షలు అయితే చెప్పినట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా రాజకీయ పరిణామాలతో ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉమ్మడి అనంతపురం జిల్లాలో పల్లె సింధూరారెడ్డికి మంత్రి పదవి అయితే దక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరామెన్ శర్మతో విజయ్, రాజ్ న్యూస్, సత్యసాయి జిల్లా.